గారి నాయకత్వం.
చూడండి. సామాన్ ఒకటను తెస్తున్నా.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్లో కోవూరు నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన ఈనాటి వరకు ఈ దఫా ఎలక్షన్లో కోవూరు నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి మహోన్నతమైనటువంటి మా నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు అద్భుతమైన రికార్డు సృష్టించి నలభై ఏడు రోజులు పర్యటనలో స్వల్పకాలంలో రెండు లక్షల యాభై ఏడు వేల డెబ్బై వేల మంది ఓటర్స్ని కలుసుకొని అన్ని ప్రాంతాలని సమిష్టిగా తిరిగి ప్రతి ఒక్క ఓటర్ యొక్క మనస్తత్వాన్ని, సమస్యని తెలుసుకొని అద్భుతమైన విజయాన్ని సాధించారు. యాభై ఐదు వేల ఓట్ల పైచిలకు మెజార్టీ సాధించి రికార్డు సృష్టించినటువంటి మా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వారు ఆదేశించిన ఆదేశాల మేరకు ఈ బుచ్చిరెడ్డిపాళెం మండలంలో మా గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేశారో, తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో, ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం మేరకు నిన్నటి దినం మొట్టమొదటి సంతకాలు చేస్తాను ఏదైతే చెప్పారో ఐదు పద్ధతులు వాటిని మీకు ఖచ్చితంగా కూడా నిన్న మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి టైటిల్ డీడ్ విధానం మీద రద్దు చేస్తాను, ల్యాండ్ టైటిలింగ్ విధానాన్ని రద్దుపరుస్తున్నాను, అలాగే ఓల్డ్ ఏజ్ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాను, అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేస్తున్నాను అని ఐదు వాగ్దానాలు చేసి ఆయన మాట తప్పకుండా ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిన్న ఖచ్చితంగా మొట్టమొదటి సంతకం చేసి దిగ్విజయంగా స్టార్ట్ చేసినందుకు అభినందనలు తెలియజేసుకుంటూ, తత్ప్రథమంగా మా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మహోన్నతమైన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, అన్ని కార్యక్రమాలు సజావుగా జరగాల, రాష్ట్ర పురోగతి కావాలా, యువత మహిళలు అన్ని వర్గాలు కూడా ప్రశాంతంగా ఏదైతే మా మేనిఫెస్టోలో మేము చెప్పామో అన్నీ కూడా జరగాలని కోరుకుంటూ వారికి ఈరోజు కట్ కేక్ కట్ చేసుకుంటూ వారికి అత్తే ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఒక పండగ వాతావరణం. మొన్న నాలుగో తేదీ వచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఒక రాక్షస పాలన పోయి మళ్ళా మంచి రోజులు వచ్చాయని ప్రతి పేద కుటుంబం నుంచి, దళిత కుటుంబాలు కానించి ప్రత్యేక అందరూ కూడా, ప్రతి ఫ్యామిలీస్ కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ అందరూ కూడా ఆనందంగా జీవి ఇంకా ఇక నుంచి మనకు మంచి రోజులు రాబోతున్నాయి అని ఏదైతే ఏ రాష్ట్రం అయితే ఏ విధంగా ఉండాలో, ఈ రాష్ట్రాన్ని ఎవరైతే మనకి మంచి మార్గంలో తీసుకెళ్తారు, మంచి మార్గంలో మన బిడ్డలకి మనకి భవిష్యత్తు ఉంటుందో అని గ్రహించి ఏ విధంగా ఉండాలో ఆ విధంగానే ఈరోజు మళ్ళా తిరిగి పునర్వైభవాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజలకు ముందుగా ముందుగా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ఈ కేక్ కట్ చేసుకుంటూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చే ముఖ్యమంత్రిని చేయాలన్నటువంటి మా కార్యకర్తలతో పాటు బీజేపీ జనసేన కార్యకర్తలు కానీ వాళ్ళ లీడర్లు కానీ అనేక విధాలుగా కష్టపడి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈరోజు మళ్ళా రాష్ట్రం పునర్వైభవం వస్తుందన్నటువంటి ఆశతో వాళ్ళందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు నిన్న పెట్టినటువంటి ప్రధానమైనటువంటి ఐదు అంశాల్లో మరొక ముఖ్యమైన కార్యక్రమం యువతకి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా రాబోయే రాష్ట్ర రాబోయే రోజుల్లో రాష్ట్రం యువత యువతకి ఉద్యోగాలు కల్పించాలంటే చదువుకొని వాళ్ళకి నైపుణ్యం లేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియని యువత చాలామంది రాష్ట్రంలో ఉన్నారు. అటువంటి యువతకి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్ ఏ విధంగా అయితే వాళ్ళకి స్కిల్ వాళ్ళని చైతన్యంగా వాళ్ళకి నేర్పి వాళ్ళని స్వయంగా వాళ్ళకి వాళ్ళు ఉద్యోగం సంపాదించుకునే విధంగా ఈరోజు రాష్ట్రంలో ముందుగానే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఏ విధమైతే యువత ముందుండాలో, యువత ఆదర్శవంతంగా ఉండాలో, అలాగే వాళ్ళని ఆర్థికంగాను ఉద్యోగపరంగాను వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే యువత ముందుకు రావాలకి, కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి నైపుణ్యాన్ని కూడా చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మరొక సంతకం చేసి యువతని ముందుకు తీసుకోబోతున్నందుకు మా అందు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మాకు కోవూరు నియోజకవర్గంలో మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు వేమిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కేక్ కట్ చేసుకొని అందరికీ ప్రజలందరూ ఆనందంగా ఉండాలని.